యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
ఇది సిలువ సువార్త ప్రణాళిక, ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధ.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఒకసారి చప్పట్లు కొడదాం ప్రియులారా. అందరం కూడా దేవుడు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. బైబిలు ప్రతిరోజు మనం చదివితే, ప్రతిరోజు బైబిల్ మీద మనం మనసు పెడితే, ఈ విషయం చెప్తున్నా సంఘములో ప్రతి ఒక్కరు కూడా బైబిల్ కొనుక్కోవాలి, బైబిలుని చదవాలి, బైబిల్ తీసుకొని ప్రార్థన మందిరానికి రావాలి. ఈరోజు సంఘస్థులే కావచ్చు, అయ్యగారు బిడ్డే కావచ్చు, అయ్యగారు కొడుకే కావచ్చు, అమ్మగారైనా కావచ్చు, కానీ బైబిలు కంపల్సరీగా ఉండాలి. బైబిలు ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి. ప్రతి ఒక్కరూ బైబిలుని చదవాలి. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి వచనంలో నేను చదువుతా, జాగ్రత్తగా మీరేనండి. నీవు దేవుడు మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి. కంజర్ సప్పుడు మాకు. భక్తుడైన ఈ ప్రసంగి గ్రంథములో చెప్తున్న మాట, దేవుడు మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి.
లేఖనములు మనకి చెబుతున్నాయి, దైవ వాక్యం కూడా మనకి చెబుతుంది. నిజంగా మన ప్రవర్తన గురించి దేవుడు స్పష్టంగా తన లేఖనములో రాయబడి ఉన్నది. మన ప్రవర్తన విషయములో మనం జాగ్రత్తగా ఉండాలని, మన ఆలోచన విషయంలో జాగ్రత్తగా వినాలని వినాలని మన మనస్సు విషయంలో కూడా జాగ్రత్తగా కలిగి ఉండాలి. చాలామంది ఈ వాక్యమును మీరు వింటే మీకు అర్థమైంది ప్రియులారా. మన ప్రవర్తన అంటే ఏదో దేవుడు మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుడు మందిరంలో కూర్చున్నప్పుడు, దేవుడు మందిరంలో మోకరించినప్పుడు, దేవుడు మందిరంలో ఆరాధించినప్పుడు, దేవుడు మందిరంలో వాక్యాన్ని వినేటప్పుడు, దైవ మందిరములో మన భక్తిని, ఈరోజు చాలామంది మన భక్తిని చర్చిలో సంఘం ఉంది, సేవకులు ఉన్నారు, సేవకురాలు ఉంది కాబట్టి వాళ్ళ ముందు భక్తి పరులుగా ఒకరు మనం నటించుతున్నామేమో, భక్తి పరులుగా మనం ఉంటనేమో. మన భక్తిని దేవుడు చూస్తున్నాడు, మన యొక్క జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు, మన నడకని దేవుడు చూస్తున్నాడు, మన ప్రవర్తనని దేవుడు చూస్తున్నాడు, మన బిహేవియర్ని దేవుడు చూస్తున్నాడు, మన క్యారెక్టర్ని దేవుడు చూస్తున్నాడు. మందిరంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటున్నావు, బయటికి వెళితే ఏ విధంగా ఉంటున్నావు, పనికాడుంటే ఏ విధంగా ఉంటున్నావు, ఇంటికాడుంటే ఏ విధంగా ఉంటున్నావు, ఒంటరిగా ఉంటే ఏ విధంగా ఉంటున్నావు. ఈరోజు దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుషులు చూసినా చూడకపోయినా, మనుషులు నీ మీద గురి పెట్టినా గురి పెట్టకపోయినా, నేను ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు నీ నీ మీద ఫోకస్ పెడతాడు.
ఆయన నిన్ను చూస్తున్న వంటి వ్యక్తి. ఈరోజు మన ప్రవర్తన విషయంలో ఎలా ఉంటున్నాం? క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా పిలువబడుతున్న మనము పేరుకు తగ్గట్టుగా మనం ఉంటున్నామా? పేరుకు తగ్గట్టుగా మనం జీవిస్తున్నామా? మన మాటల్లో, మన చూపుల్లో, మన నడకల్లో, మన ఆలోచనలో, మనం నడిచే బాటలో, మనం వేసుకునే బట్టల్లో దేవుడు సంతోషపడుతున్నాడా, బాధపడుతున్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఎందుకంటే నువ్వు మనుషుల ముందు నటిస్తున్నావు అని అనుకుంటున్నా కానీ సాక్షాత్తు పరలోక తండ్రి ముందే నువ్వు నటిస్తున్నావు. అందుకని మన ప్రవర్తన ఎలాగుండాలంటే ఎప్పుడు ఒకలాగానే ఉండేది. దేవుణ్ణి భయపడే విషయంలో, దేవుడి దగ్గర భయభక్తులు కలిగే విషయంలో, దేవుడు కూడా ప్రార్థించే విషయంలో, దేవుడిని ఆరాధించే విషయంలో, దేవుడు వాక్యమును చదివే విషయంలో జాగ్రత్తగా మనము కూర్చొని వినాలి. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది దేవుడు మందిరం. ఈరోజు మన జీవితాన్ని బట్టి, మన ప్రవర్తన బట్టి, మనం మాట్లాడే తీరును బట్టి, మన నడిచే నడకను బట్టి అనేక మందిని ప్రభు వైపుకు మళ్ళాలి, ప్రభువును తెలుసుకోవాలి, ప్రభు సన్నిధికి రావాలి. ప్రభువును తెలుసుకోవాలన్నా, ప్రభు సన్నిధికి రావాలన్నా వారి మధ్యలో వారితో పాటు నువ్వు ఉంటున్నావు కాబట్టి, వారితో పాటు నువ్వు నివసిస్తున్నావు కాబట్టి నీ ప్రవర్తన వాళ్ళు చూస్తుంటారు. ఈరోజు చాలామంది క్రైస్తవుడు అనిపించుకోవటానికి, నేను దేవుడి బిడ్డని అనిపించుకోవటానికి మెల్ల ఒక సెలవ వేసుకుంటాడు. ఆ సెలవును చూసి క్రైస్తవుడు అనుకోవాలని నీ ప్రవర్తన బట్టి ప్రజలు చెప్తారు. నువ్వు మెల్లో సెలవు గుర్తేసుకుంటున్నావా? నీ బండి మీద సెలవు గుర్తేసుకుంటున్నావా? చేతికి సెలవు గుర్తేసుకుంటున్నావా? చేతులకి సెలవు గుర్తు పుట్టుమచ్చ చేసుకుంటున్నావా? దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తే నీ ప్రవర్తన బట్టే నిన్ను క్రైస్తవుడుగా అంటారు, నీ ప్రవర్తన బట్టే క్రైస్తవురాలు అంటారు. అంటే నేను అనాలంటే నీ చేతిలో బైబిలు, నీ మెల్లో ఒక శిలవ దండం, చేతికి బంగారు ఉంగరం, సెలవు ఉంటే కాదు, నీ ప్రవర్తన బట్టే చెప్పగలగాలి వాళ్ళు. ఏమో నిజమైన క్రైస్తవురాలు, నిజమైన క్రైస్తవుడు అంటే ఎంత జాగ్రత్తగా మన ప్రవర్తన విషయంలో మన బంధువుల కాడ, మన ఫ్రెండ్స్ కాడ, మన స్నేహితుల కాడ, మన కాలేజీ కాడ, మన స్కూల్ కాడ, మన జాబ్ చేసే కాడ, మన డ్యూటీ చేసే కాడ, వ్యవసాయం చేసే కాడ, మట్టి పని చేసే కాడ, ఫ్రెండ్స్ కాడ, బంధువుల కాడ, మన ఇరుగు పొరుగు వారి కాడ ఎలా ఉంటుంది మన మాట తీరి, ఎలా ఉంటుంది మన బిహేవియర్? ఈరోజు నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలు అని పిలువబడుతున్నావు, చెప్పబడుతున్నావు అంటే నీ బిహేవియర్ బట్టి ఉండిద్ది. నీకు పైకి ఎవరు చెప్పరు, కానీ క్యారెక్టర్ ఒకరోజు డిసైడ్ చేసిద్ది. ఫలాని వాళ్ళు ఇటువంటి వాళ్ళు, ఫలానా ఇటువంటి ఆమె, ఫలానా ఇటువంటి ఆయన అని. వాళ్ళకి మనకి డిఫరెన్స్, తేడా ఉండ. మనం దేవుడు బిడ్డలము, దేవుని పిల్లలము. దేవుడికి భయపడాలి ప్రతి క్షణము కూడా. నేను అబద్ధం ఆడితే, నేను మోసం చేస్తే, జిమ్ముకు చేస్తే, నటిస్తే, యాక్షన్ చేస్తే దేవుడు సహించడు. అలా ఎవరి ముందు నటిస్తున్నావు? జనం ముందు నటించడం వల్ల నీకు ఏమైనా లాభం ఉందా? సీరియల్లో నటిస్తున్నారంటే వాళ్ళకి అవార్డులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. సినిమాలో వాళ్ళు నటిస్తున్నారంటే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, అవార్డులు ఇస్తున్నారు. నీది రియల్ లైఫ్, నీది రియల్ జీవితం. ఎవరి ముందు నటించినా ఆ నటనకి నీకు డబ్బులు రావు, అవార్డులు రావు. ఏమంటారు తెలుసా? పైకి తిరిగి వీళ్ళు ఏషధారులు అంటారు. ఏషధారణ అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
ఏమంటారు ఈరోజు? ఒకరు నువ్వు నటించి నటించి అనుకో, చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్ళేది. ఒకసారి ఆలోచించి, బాప్టిజం తీసుకునేటప్పుడు ఏమని ప్రమాణం చేసినావు? బాప్టిజం తీసుకునేటప్పుడు దేవుడికి ఏ విధంగా సమర్పణ కలిగి ఉన్నాం? ఈరోజు మనం ఎదుగుతున్నప్పుడు మన జీవితంలో దేవుడి గురించి ఎక్కువగా ప్రార్థించటం కానీ, బైబిల్ గురించి తెలుసుకోవటం కానీ, పాటల గురించి తెలుసుకోవటం కానీ, ఆరాధన చేసే విషయాన్ని తెలుసుకోవటం కానీ, దేవుడి మందిరంలో ఎలా పరిచర్య చేయాలి, వచ్చిన బిడ్డలకి ఏ విధంగా వారిని ప్రేమతో ఆహ్వానించాలి, వాళ్ళ యొక్క మంచినీళ్ళు ఏవి ఇచ్చే విషయంలో, పలకరించే విషయంలో, వందనాలు పెట్టే విషయంలో, దేవుడు యొక్క మందిరం ఎటువంటి పరిచర్య మనం చేస్తున్నాం, ఎటువంటి యొక్క జీవితం మనం కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మనం చేసే మంచి పని చేస్తే మన ఎమ్మటే మంచే వచ్చింది, చెడు చేస్తే మన ఎమ్మటే చెడే వచ్చింది. చెడు చేసేది అది ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరికి కనపడకపోవచ్చు, కానీ ఒకరోజు ఆ చెడు అనేది బయటకు వస్తే అప్పుడు నువ్వు తల బాదుకున్నా ప్రయోజనం లేదు. అందుకనే దేవుడు చెబుతున్నాడు, ఈరోజు నీ ప్రవర్తన సమాజంలో ఎలా ఉంది, సొసైటీలో ఎలా ఉంది, సంఘంలో ఎలా ఉంది, నీ బంధువుల కడ ఎలా ఉంది, నీ స్నేహితుల కడ ఎలా ఉంది, స్త్రీలే కావచ్చు, పురుషులే కావచ్చు, యవన బిడ్డలే కావచ్చు, యవనస్తులే కావచ్చు, యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందిన నీవు, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన నీవు, ఆయన సాక్షిగా నువ్వు జీవించాలి. ఆయన సాక్ష్యం నీవు బతకాలి. నిన్ను కాపాడేది దేవుడే, నిన్ను పోషించేది దేవుడే, ఆయుష్కాలాన్ని కూడా అనుగ్రహించేది దేవుడే. కాబట్టి ఆ దేవుడు చెబుతున్నాడు ఈరోజు ప్రియులారా, దేవుడు మందిరంలో ఎటువంటి పరిచర్య చేస్తున్నాం మనం ఈరోజు. ఆదివారం వస్తుందంటే శనివారం సాయంత్రమే మనం సిద్ధపడాలి, శనివారం సాయంత్రమే సిద్ధపడాలి. నేను ఏ వాక్య పఠనం చదవాలి, ఏ ఎన్ని ఎన్ని పాటలు పాడాలి, ఆరాధన ఎలా చెయ్యాలి, దేవుడు మందిరాన్ని శుభ్రంగా కడుక్కో కడగటం, చాపలేయటం, సౌండ్ సిస్టమ్ పెట్టడం. ఆదివారం పునరుద్ధానం వంటి దినం, యేసుక్రీస్తుని కలుసుకొని ఆయన మహిమపరిచే దినం. ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా మనం ఉండాలి ఒకసారి ఆలోచించండి.